హాయ్ హలో అండి, నేను ఈరోజు పరమాన్నం చేస్తున్నాను. పరమాన్నం చేయడానికి పాలు తీసుకున్నానండి. నేను ఒక గ్లాసు చిన్న టీ గ్లాసులు రైస్ తీసుకున్నానండి. చిన్న టీ గ్లాసు రైస్కి ఆ ఆ గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ మిల్క్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. అదండి గ్యాస్ మీద పెట్టాను కదండి. Six glasses milk, two glasses water add చేశానండి. అది నేను ఏదైతే గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తో రైస్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టానండి. ఆ మిల్క్ కాగేలోపు ఈ రైస్ నానుతుందండి. పాలు కాగినాయండి, పాలు కాగినాయి కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం నానబెట్టుకున్న రైస్ వేద్దాం. నానబెట్టుకున్న రైస్ వేసి ఇలా తిప్పుతూ ఉడకబెడదామండి. ఈ మిల్క్లో ఈ రైస్ అంతా ఉడకాలండి. ఆ రైస్ మనం మెత్తబడేంత వరకు ఉడకబెట్టుకుందాం. కాస్త ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ బాయిల్ చేసుకుందాం అండి. రైస్ చూడండి, ఇదిగోండి ఇలా ఉడికింది రైస్. ఇంకాస్త ఉడకాలండి, మిల్క్ అయి ఉన్నాయి కదా, ఇంకొద్దిగా దగ్గర పడాలండి, రైస్ ఉడకాలి. రైస్ ఉడికిపోయింది రైస్ ఉడికిపోయిందండి. రైస్ ఉడికిన తర్వాత మనం దీన్ని ఇట్లాగా కాస్త కొద్దిగా స్మాష్ చేసుకుందాం. స్మాష్ చేసుకోవడం వలన రైస్ కొద్దిగా విరిగి మనకి స్మూత్ స్ట్రక్చర్ వస్తుందండి, బాగుంటుంది రైస్. చప ఇది పరమాన్నం చాలా టేస్ట్గా వస్తుందండి. కొద్దిగా ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అంటే సరిపోతుందండి. ఇలాగా ఇలా కలిగి తిప్పుకున్నా అంటే మనం ఈ వాల్స్కి, గిన్నె వాల్స్కి ఇలా మనం పప్పు తిప్పుతాం కదండి, అట్లాగే దీన్ని ఇట్లా అంటున్నాను, అంతే అండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా. నేను ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి. ఒక హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నాను కదా రైస్, టీ గ్లాస్కి హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని కుక్కర్లో ఒక టూ విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి సగ్గుబియ్యం రెడీ అయిపోయింది. ఈ సగ్గుబియ్యంని ఇందులో యాడ్ చేస్తున్నాను. సగ్గుబియ్యం పరమాన్నం చాలా బాగుంటుందండి. ఉత్తి రైస్తో చేసేదానికన్నా సగ్గుబియ్యంతో చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ఇలా కలుపుదాం. కలిపిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఓకే, చూసారా ఎట్లా వచ్చిందో. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.
బెల్లం యాడ్ చేయలేదు కదండి. పరమాన్నం చేయడానికి ఇక్కడే ఉందండి కిటికంతా. పరమాన్నం యాడ్ చే వండాలి అంటే మనం పాలు విరగకుండా, కొంతమంది వండితే పాలు విరిగిపోతాయి, మాకు పరమాన్నం ఎప్పుడు చేసుకున్నా పాలు విరిగిపోతున్నాయి అని అంటూ ఉంటారు కదా. పాలు విరగకుండా ఉండాలి అని అంటే బెల్లం వేసిన వెంటనే విరిగిపోతాయండి కొంతమందికి. అట్లా కాకుండా ఏం చేయాలంటే మనం ఇలాగా రైసు పర సగ్గుబియ్యం వేసి పక్కన ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న తర్వాత పాకం బెల్లం పాకం తీసుకోవాలండి. బెల్లం లైట్గా మగ్గే కరిగితే చాలు, ఒకసారి కొద్దిగా కరిగితే చాలండి. నేను ఒక గ్లాసు రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను, కొద్దిగా జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అనుకోండి అంతే. ఎందుకంటే బెల్లం కరగడానికి నేను టూ త్రీ స్పూన్స్ బెల్లం వాటర్ యాడ్ చేశాను. కొద్దిగా కరగాలండి. బెల్లం కరిగిన తర్వాత మనం అందులో యాడ్ చేసుకుందాం. బెల్లం కరిగిపోయిందండి.